హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. ఈరోజు వీడియోలో పిండి వడియాలు, మినపొట్టు వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఒకే రోజు పట్టుకోవచ్చండి. ఈ పిండి వడియాలు, పొట్టు వడియాలు రెండు కూడా పప్పు చారులోకైనా, పప్పులోకైనా, చారులోకైనా చాలా బాగుంటాయండి. తినడానికి ఏమీ లేనప్పుడు కూడా ఇవి ఫ్రై చేసుకుని తినొచ్చు. ఇప్పుడు ఈ పిండి వడియాలు, పొట్టు వడియాలు ఎలా పట్టుకోవాలో చూసేయండి. ఇప్పుడు ఈ పిండి వడియాలు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 7 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో పిండి తీసుకుంటే అదే గ్లాస్తో 7 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇవ్వండి, 7 గ్లాసులు అయిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో 1 గ్లాసు వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఫస్ట్ 7 గ్లాసులు వేసాం కదా, ఇప్పుడు 2 గ్లాసులు, మొత్తం 9 గ్లాసులు కావాలండి. ఇప్పుడు ఈ పిండిని ఉండలు కట్టకుండా మొత్తం కలిసేలాగా ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న వాటర్ మరిగినాయో లేదో చూడాలి. ఇలా వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకోకుండా ఉంటే అడుగున అలా ఉండిపోయి ముద్దలా తయారవుతుందండి. ఇలా కలిపేసుకుంటే మొత్తం వాటర్లో కలిసి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు మూత తీసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలండి. ఈ వడియాల పిండిలో ఉప్పు చాలా తొందరగా ఎక్కువైపోతుంది, జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మరిగించుకునే వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకోవాలి. వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండ కట్టేస్తుంది పిండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక పొంగు వస్తుందనగా తీసేసుకోవాలి. ఇలా పొంగుతుందనగా తీసుకుపోతే కిందకు వచ్చేస్తుంది. దగ్గరే ఉండి చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు పచ్చిమిర్చి పేస్ట్, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ ఇప్పుడు వేసుకుంటేనే గ్రీన్ కలర్లో ఉంటుందండి. వాటర్లో వేసుకున్నారంటే కలర్ మారిపోతుంది. ఇలా ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకోవాలండి. ఇలా 2-3 పొంగులు వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ పిండి చిక్కబడాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి రెడీ అయిపోయింది. వడియాలు పట్టేసుకుందాం. ఇప్పుడు ఏదైనా మంచం మీద కానీ డాబా మీద కానీ ఇలా కాటన్ క్లాత్ వేసుకొని ఈ క్లాత్ని తడిపి వేసుకోవాలండి. ఇలా పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ వడియాలు పట్టుకోవాలి. నేను మంచం మీద వేస్తున్నాను కాబట్టి కొంచెం వంకరగా వస్తున్నాయి. మీరు డాబా మీద అయితే చక్కగా రౌండ్గా వస్తాయి. ఎలా వచ్చినా పర్వాలేదండి. ఇలా వీలైనంత వరకు ఎన్ని వడియాలు పడితే అన్ని వడియాలు వేసేసుకోవడమే. మీరు చీర పట్టుకోవాలి అనుకుంటే డాబా మీద వేసుకుని పట్టుకోండి. 2 గ్లాసుల వరకు పిండి పడుతుంది చీర అంతా పట్టాలంటే. ఇలా ఒకసారి పట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటాయి. ఇదిగోండి వడియాలన్నీ పట్టేశాను. ఇలాగ అన్నీ పట్టేసుకున్న తర్వాత సాయంత్రానికి ఇలా ఎండాయి. ఇది రెండో రోజు మధ్యాహ్నానికి ఇలా ఎండాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెతో నీళ్లు తీసుకుని మనం వడియాల క్లాత్ ఉంది కదా, అది తిరగేసుకోవాలండి. సెంటర్కి ఫోల్డ్ చేసుకుని ఇలాగా మనం ఎక్కడైతే తీసుకుంటామో అక్కడికి ఫోల్డ్ చేసుకుని అంతవరకే నీళ్లు జల్లుకోవాలి. మొత్తం తడపొద్దు. మొత్తం తడిపారంటే వడియాలన్నీ మెత్తగా అయిపోతాయి, అన్నీ అంటుకుపోయి సరిగ్గా రావు. ఇలా ఎక్కడ తడుపుకుంటే అక్కడ మాత్రమే వడియం తీసేసుకోవాలి. ఇలాగా ఎక్కువ కూడా తడపకండి, కొన్నే జల్లాలి నీళ్ళు. ఎక్కువ జల్లిన కాడి నుంచి వడియాలు ఇలా రావు, మెత్తగా అయిపోతాయండి. ఇలాగా మనం ఎక్కువ కష్టపడకుండానే చక్కగా వచ్చేస్తాయి. క్లాత్ని లాగి పట్టుకుంటే వచ్చేస్తాయి. అంతేనండి, వడియాలు చూసారే అంత ఈజీనో చేసుకోవడం. ఇప్పుడు వీటిని ఏదైనా ప్లేట్లో కానీ, నేను చాట్లో వేస్తున్నానండి, ఇలా ఎందులో అయినా వేసుకోవచ్చు. ఇలాగే అన్నీ తీసేసుకోవాలి. ఇలా సంవత్సరానికి ఒక్కసారి కష్టపడితే సంవత్సరం అంతా వడియాలు తినొచ్చు. ఇదిగోండి అన్నీ తీసేసాను. ఇలాగా తీసేసిన తర్వాత ఇప్పుడు వీటిని మంచం మీద క్లాత్ వేసుకుని ఇలా పలచగా ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి మూడో రోజు సాయంత్రానికి వడియాలు ఇలా రెడీ అయిపోయినాయి. చక్కగా క్రిస్పీగా ఉంటాయండి. ఒక పూట ఎండకే శుభ్రంగా ఎండిపోయినాయి. ఇప్పుడు వడియాలు రెడీ అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత వడియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొన్ని కొన్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. తక్కువ ఆయిల్లోనే ఎక్కువ ఫ్రై చేసుకోవచ్చు. ఇవిగోండి వడియాలు రెడీ అయిపోయినాయి కదా. ఇవి ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఈ వడియాల్ని ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఎప్పుడన్నా మెత్తబడితే 1-2 సార్లు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వడియాలు ఎక్కువ పప్పు చారులోకి, పప్పులోకి, చారులోకి తింటే చాలా బాగుంటాయండి. ఇవిగోండి పిండి వడియాలు రెడీ అయిపోయినాయి. చూసారా పిండి వడియాలు పట్టుకోవడం ఎంత ఈజీనో. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో చెప్పండి. ఇప్పుడు మినప్పొట్టు వడియాలు ఎలా పట్టుకోవాలో చూసేయండి. ఇవి కూడా పప్పులోకైనా పప్పుచారులోకైనా చాలా బాగుంటాయండి. ఇవి ఉట్టిగా కూడా తినొచ్చు. ఇప్పుడు ఈ వడియాలు ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందు రోజు నైటు ఒక ఎంటీ బౌల్ తీసుకొని ఇందులో అరకిలో పప్పు వరకు వేసుకోవాలండి. నేను పొట్టు మినపప్పుతో చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నిండుగా నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇదిగోండి నానబెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అండి, నానిపోయింది పప్పు. ఇప్పుడు ఈ పొట్టు అంతా తీసేసుకోవాలి. కొంచెం ఉంచుకోండి, మొత్తం తీయొద్దు, పొట్టు కొంచెం ఉంచుకోండి. ఇదిగోండి పప్పు ఇలా కడుక్కుంటే సరిపోతుంది. పొట్టుపప్పు అయితేనే గుల్లగా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండర్లో వేసేసుకుందాం. ఈ వడియాలు పొట్టు మినపప్పుతోనే చేసుకోవాలండి, పొట్టు కావాలి కదా. ఇలా పప్పు అంతా వేసేసుకొని రుబ్బుకోవాలండి మెత్తగాను. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొన్ని పోసుకుంటూ ఒక చిన్న గ్లాసు వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు చుట్టూ ఉన్న పప్పు బద్దల్ని సెంటర్ చేసుకోవాలి, అప్పుడే పిండి బాగా నలుగుతుంది. ఇప్పుడు ఈ పప్పు నలుగుతూ ఉంటుంది. మనం ఇందులో వేసుకోవడానికి పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక 10 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే చిన్న అల్లం ముక్కని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇది ఒకసారి తీసి చూపిస్తాను, ఇలా చూడండి. ఈ పచ్చిమిర్చి కారం తక్కువ ఉన్నాయండి, అందుకే ఎక్కువ వేసాను. మీ దగ్గర ఉన్న పచ్చిమిర్చి కారం అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి నలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మినపప్పులో ఉన్న పొట్టంతా తీసేసుకున్నానండి. ఈ పొట్టుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇలా స్టెయినర్లో వేసుకోవాలి. అప్పుడే నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి. నేను ముందు రోజు మినపిండి వడియాలు పట్టానండి, అరకిలో పప్పు వరకు తీసుకుని అందులో ఉన్న పొట్టు, ఇప్పుడు ఈ పప్పులో ఉన్న పొట్టు రెండు తీసుకున్నాను. ముందు రోజు తీసుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పొట్టుని గట్టిగా పిండేసి అప్పుడు గ్రైండర్లో వేసుకోవాలండి.
లేకపోతే పిండి జారైపోయి వడియాలు బాగా రావు. ఇలా పొట్టంతా గట్టిగా పిండుకున్న తర్వాతే వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో ఈ పొట్టు కలిస్తే సరిపోతుందండి, మెత్తగా రుబ్బవలసిన అవసరం లేదు. ఈ పొట్టంతా పిండిలో కలిసే వరకు కూడా రుబ్బుకోండి, సరిపోతుంది. ఇక వెంటనే గిన్నెలోకి తీసేసుకోవాలి. పిండి ఇలా ఉంటే సరిపోతుందండి, చక్కగా గుల్లగా వస్తాయి, బాగుంటాయి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏదైనా మంచం మీద కానీ డాబా మీద కానీ ఒక కవర్ వేసుకొని ఇలా పిండి అంతా ఒకసారి కలుపుకొని చేతికి కొంచెం కొంచెం పిండి తీసుకొని వడియాలు పట్టుకోవాలి. ఇవి పెద్ద సైజే పట్టుకోవాలండి. ఇలా నేను చూపించే విధంగా ఈ సైజులో పట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎండేసరికి ఇంకా పలచగా అయిపోతాయి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పట్టుకోవడమే. కవర్ మీద అయితే ఈజీగా వచ్చేస్తాయండి. కవర్ సరిపోలేదు, మళ్ళీ చిన్న టవల్ లాంటిది వేసి దాని మీద కూడా పట్టేశాను. ఇవిగోండి వడియాలన్నీ. ఇదిగోండి సాయంత్రానికి ఇలా ఎండుతున్నాయి. ఇంకా కొంచెం ముందండి పిండి అంటుకుంటుంది, అందుకని రెండో రోజు సాయంత్రానికి ఇలా అన్నీ వచ్చేసాయి. మూడో రోజుకి అన్నీ వచ్చేసాయండి. ఇలా తిరగేసి ఎండబెట్టుకున్నాను. 3 రోజులకి ఇదిగోండి వడియాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని వడియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెడ్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేకపోతే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల వేగవు. ఈ వడియాలు పప్పులోకి కానీ పప్పు చారులోకి కానీ చారులోకి కానీ నంచుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు కూడా ఇలా ఫ్రై చేసుకుని తినచ్చు, చాలా బాగుంటాయి. పెసర వడియాలు, మినప్పిండి వడియాలు నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇవి రెడీ అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చూసారా పొట్టు వడియాలు చేయడం ఎంత ఈజీనో. చాలా గుల్లగా టేస్టీగా ఉంటాయండి ఈ వడియాలు, చాలా క్రిస్పీగా బాగుంటాయి. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you for watching. Bye అండి.